హలో అమ్మా ఎన్నిసార్లు చెప్పిన అమ్మా నీకు ఆడిని ఇడికి రాని వద్దుని ఆడీడేం తెచ్చినాయనని పట్టుకొని నాయనమ్మ ఓ మంది నేనేం చేయాలి చెప్పు ఆడబిల్ల అంత సిటీలో ఏడున్నది ఎవరితోనున్నది తెలుసుకోవద్దా ఆ ఫోన్ ఏంటి ఆ జాబులు నీతో కావుగాని ఇంటికి వచ్చేసాయి అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్ ఇక నీతోనే మాట్లాడుతాదంట అసలు కైతే రేష్మకి సంబంధం చూడలేక సిటీకి వచ్చండి అట్లనే నీకు పైసలు ఇస్తానన్నాడు నేనేం చేస్తా చెప్పు ఇరవై ఎకరాలు దొబ్కు తిని నెల నెల ఇంత బిచ్చమేస్తుండు ఊర్లో అందరికి ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్ అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేది కాదమ్మా ఫోటో వాట్సాప్ చేసిన ఒకటి చూడు రమ్య మంచిగా చదువుకోవే టైం వేస్ట్ చేయకు జాబ్ మాకే చానా కష్టం ఉంది అబ్బా నువ్వే మాట్లాడమ్మా పైసలు ఏమైనా అకౌంట్ లో లేకుండానే చే నువ్వు ఆ కొండ చెల్వని అడగాలే కదా అవసరం లేదు పంపుతనే అవసరం లేదమ్మా జాబ్ గ్యారంటీ వస్తుందని అనుకున్నానే వడ్లేసే లైట్ తీసుకో ఇక హోపే లేదే అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే మస్తు పొజిషన్ అంట కలుమన్నాడు ఒక్కసారి కాల్ చేయరాదు బల్లిగాడా వాడికి స్టాల్ చేసి అమ్ముతాడే అరే ఏం కాదే తప్పేముందే పో నువ్వంటే పడి చస్తుండే కదా కాలేజ్ లా ఏమన్నా హెల్ప్ చేస్తాడేమో ఆకలి అవుతుంది పదా తిందాందా మీ జుంబా సార్ వన్ చూడానే ఎందుకే సాయంత్రం ఫుల్ గారు చేసిన అవునా ఏని ముఖం నువ్వెప్పుడు అరవాలనే నిజమే పాపం ఏమనుకుందో ఏందో ఏమనుకోadle పాదా వెయిట్ అయితే తగ్గాను కానీ బ్యాకే తగ్గట్లేదు పో పో ఓకే మేడం నెక్స్ట్ వీక్ ల వర్కౌట్ చేంజెస్ ట్రై చేద్దాం సరే ఓకే ఇప్పుడైతే చేసి ఓకే సర్ ఎనర్జీ ఎనర్జీ రే పొమ్మని చెప్పినా కదరా ఏయ్ పోరా నేను పాంప్లెట్లు వేస్తా అది పాక్లా నిన్న అడిగినావు కదా అవసరం లేదుగా అయిపోయింది అవసరం లేదా అయి ఉన్నాయి కదా ఉన్నాయి కానీ నీతోని కాదు నీతోని కాదు నీతోని కాదు నీతోని ఏం కాదు నాతోని అవుతుంది అయితదా హ ఇంజనీర్వి ఇరవై ఎకరాల తొరవి నీతోని కాదు వదిలేసి ఏడికి అన్నా అన్నా ఆగనా హలో హలో జరాగు హలో ఒక్క నిమిషం ఇగో ముందున్నాయి పాంప్లెట్లు ఇస్తాను కదా వద్దు నీ హాట్ లేదబ్బా ఆ కయ్య కయ్య అంటావు ఆటిట్యూడ్ ఇస్తావు వద్దు ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్ బరాబర్ అయిపోయింది ఏ తీయగా చూస్తుండు మంచిగుండు తీసుకో ప్లీజ్ ఆడెవిడు నా ముగ్గుడు పైసలేంది నేను పైసల కోసమే మడగలే నీకు హెల్ప్ అవుతుందని నేను పాకలే హెల్ప్ చేయలే పైసలు లేకుంటే పని చేయలే పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దబ్బా వదిలేసే ఇట్లా అయితే నేను ఫీల్ అవుతా చెప్తున్నా మళ్ళా నువ్వు ఫీల్ అయితే నాకేందబ్బా నీకు పార్క్ లో హెల్ప్ చేయలే అట్లయితే నేనేం చేయాలి ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి పైసలు తీసుకోవాలి అట్లా హ్యాపీగా ఉండాలి రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదు అయ్యాంప్లెట్ కు మాత్రం ఐదు రూపాయలా సార్ సార్ అమ్మాయి సార్ పాపం ప్రాబ్లంలో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లమ్ లో ఉందట అన్నా ఇవాళ చికెన్ చేయనా ప్లీజ్ ఏ వద్దురా చాలా రోజులైందన్న తిని ఏమన్నా మనం మస్తు వాసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలేదు అన్న ఎస్ చేద్దామన్నా ఏం వాసరాపు సరేరా నువ్వు పోయి చికెన్ తీసుకురా నేను ఇంటే ఉంటా సరే అన్నా ఏ చూడు నా ఫోటో చూడు నన్ను అంటే నాడికి పోయి పోవే ఆ పిల్ల ఇచ్చి పోతే ఎవరు చెప్పిరా నీకు నన్ను యూట్యూబ్ లో చూసినా అన్నా పక్కా అన్నా ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్నా నా మాటి నువ్వు తగ్గుతాదన్నా చెయ్యరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్నా అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్నా ఆ ముచ్చింది అటు చూడకరా నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు చూడన్నా నవ్వుతుంది చికెన్ కూరానా పాంప్లెట్లు ఇచ్చినావా ఇచ్చినా పల్లీలోన్కా ఎట్లా తెలిసింది ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్ నా పైసలు వేస్ట్ అన్నీ బర్బాద్ నీతో కాదని ముందే చెప్పినా కదా ట్రై చేసిన బా కాలే ఇచ్చేస్తా పైసలు ఏంది ఇచ్చేది వంద పాంప్లెట్ లో ఆయిల్ పేపరు నువ్వే అడిగి తీసుకున్నావు కదా మా ఊరు కనిపించు సిగ్గు అనిపించింది సిగ్గా బేవర్స్ గా కూర్చోనికి సిగ్గేలే పాంప్లెట్లు పంచనీకి లెవెల్ ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవులే కాల మళ్ళా ఏంది ఏమన్నా నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసినా ఇంజనీరింగ్ జాబ్ ఏది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే బేవర్స్ అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెల్ వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్ లా చెప్పు ఏ దుంకులాడి సంపాదిస్తున్నావబ్బా ఏముందా తుంకులాడా డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికే జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో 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 సో ఐ సేయింగ్ ఆ ఇంగ్లీష్ ఏందిరా బల్లిగా ఎందుకు దుబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకొని కూసు ఈడైతే కష్టమేరా నీతో కాదు

చక్కర్ వస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా అరే ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని నీతోను కాదని ముందే చెప్పిన కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా హౌలే గలం మళ్ళా ఏంది అయినా నీతో కాదు నీతో కాదు నీతో గానే కాదు